హాయ్ అండి. లోడింగ్ పైపింగ్ వేయడానికి ఛాన్సెస్ లేనప్పుడు మీరు ఏ విధంగా వేసుకోవాలి అని చెప్పాను అంటే, నార్మల్గా మనం పైనుంచి కుట్టు వచ్చే విధంగా వేస్తాం కదా పైపింగు, జారుడు క్లాత్లకి లోపల నుంచి కచ్చికలు కనిపించే వాటికి, అట్లాంటి వాటికి ఆ రకంగా వద్దు అన్న వాళ్ళకి, కస్టమర్లకి మనం లోడింగ్ పైపింగ్ లాగానే ఉండాలి, లోపలికి చూస్తే పంపకం ఉంటుందండి. ఇప్పుడు నేను వేసి చూపించేది నార్మల్గా నేనైతే పైపింగ్ రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్ పీస్ అయితే మనం క్రాస్ పీస్లు అయితే కట్ చేసి రెడీ పెట్టుకుంటాం కదా, దానికి మాత్రం పావించు కుట్టుతోని మనం ఎంతవరకు అయితే ఖర్చు పెట్టుకున్నామో అంతవరకు ఖర్చుతోటి నేనైతే దీనికి జాయింట్ చేసి పెట్టుకున్నాను. లోడింగ్ హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు మేము చూపించే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. మీరు ఇంత పర్ఫెక్ట్గా ఇంత నీట్ ఫినిషింగ్ రావాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక చిన్న లైక్ అండ్ షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను చెప్పే టిప్స్, చిన్న చిన్న టిప్స్ కానీ ఏది కానీ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వీడియో క్లియర్గా చూడండి. నేను నెక్ పీస్కి అయితే రెడీ చేసి పెట్టుకున్నా చూడండి. ఎక్స్ట్రా మనము గ్రీన్ కలర్ దానికి పింక్, బేబీ పింక్ అయితే నేను చేస్తున్నాను, పైపింగ్ వేస్తున్నాను. అది ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసేస్తే మీకు వేసుకునేటప్పుడు నెక్కు వేసేటప్పుడు మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ టోటల్గా షోల్డర్ దగ్గర జాయింట్ చేసి పెట్టుకొని రెడీ చేసి పక్కకు పెట్టుకోండి. షేప్ బెల్ట్, ఉక్సు పట్టి, కాజా పట్టి అన్నీ రెడీ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకుంటే మనం పైపింగ్ వేసేటప్పుడు ఇది ఈజీ అవుతుందండి. పాదం అయితే సెట్ చేసుకుంటాం కదా మనం, సైడ్ పాదము, ఇది బ్యాక్ నెక్కు, సారీ బ్యాక్ పట్టి, వీ పట్టికి అది స్ట్రైట్గా తీసుకున్న సరిపోతుందండి. క్రాస్ పీస్ తీసుకోవచ్చు, అది మన దగ్గర క్లాత్ అవైలబుల్ ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టి మీరు క్రాస్ తీసుకోవచ్చు, స్ట్రైట్గా తీసుకోవచ్చు. నేను మాత్రం స్ట్రైట్గానే తీసుకున్న, క్లాత్ స్ట్రైట్గానే ఉంది కాబట్టి ఈ రకంగా స్టిచ్ చేసి పక్కెట్టుకోండి. చూడ్డానికి సేమ్ యాజ్టీజ్గా లోడింగ్ వేస్తే నార్మల్గా మనకు వేరే ఎటువంటి క్లాత్ లేకుండా లోడింగ్ ఏ రకంగా అయితే వేస్తామో అదే విధంగా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నాకు ఇంకొక హ్యాండ్కి అయితే సరిపోలేదండి పైపింగ్, అందు గురించి ఇంకొక పీస్ అయితే కట్ చేసుకున్నాను. క్లాత్ కొంచెం తక్కువ వీపట్టికి వేసుట్లా ఇంకొక పార్ట్ హ్యాండ్కి సరిపోలేదు, అందు గురించి అని మళ్ళీ పైపింగ్ అయితే రెడీ చేస్తున్నా. నేను చెప్పే విధంగా మీరు మంచిగా స్టిచ్ చేసుకున్నారు అనుకోండి, హ్యాండ్స్ దగ్గర వేరే క్లాత్కి అలాగా పైపింగ్ వేయడం అవసరం లేదండి. నార్మల్గా లైనింగ్కి జాయిన్ చేసేసుకుంటే, ఎందుకంటే కూర ఉంటుంది కాబట్టి దానికి కచ్చికలు ఏం పెట్టాం కాబట్టి లోపల నుంచి కనబడే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. కచ్చికలు పెట్టేసరికి ఏంటంటే పైనుంచి కనబడే క్లాత్కి చూడ్డానికి అంత నీట్గా కనిపించదు. అందు గురించి అని చెప్పేసి ఈ ఆప్షన్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. కొన్నిసార్లు మన సారీలో క్లాత్ ఎక్కువ తీయాల్సి వస్తుంది, ఎక్కువ తీయొద్దు, తక్కువ క్లాత్ తోటి మనం అంటే మినిమం ఒక 10 సెంటీమీటర్ అట్లా క్లాత్ తీసుకొని స్ట్రేట్ పీస్ తోటి మనం పైపింగ్ చేయాలి. ఏ రకంగా చేయాలి అనేది కూడా ఇప్పుడు నేను చూపించే వీడియోలో చూపిస్తున్నట్టు మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ట్రై చేయండి. కొన్ని కొన్నిసార్లు మనం బార్డర్తో పాటు కూడా మనము ఈ రకంగా పైపింగ్ వేయచ్చు. బార్డర్తో మనం బార్డర్ని ఎట్లా అడ్జస్ట్ చేసి మనం పైపింగ్ చేయాలనేది కూడా మీకు ఫుల్ వీడియో కానీ షార్ట్ వీడియోలో కానీ మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఇది మాత్రం క్లియర్గా చూడండి. నేను హ్యాండ్స్ దగ్గర నార్మల్గానే లైనింగ్ పైనే పైపింగ్ అనేది రెడీ చేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి పల్టైన్ చేస్తాను అనమాట. ఒక నెక్ దగ్గర మాత్రము మనము క్రాస్ పీస్కి, కాటన్ క్రాస్ పీస్కి జాయింట్ చేసుకున్నది మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న దాన్ని మాత్రం దాన్ని పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్స్కి అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పార్ట్కి మనం పైపింగ్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, యాజ్ టీజ్గా మామూలుగా నార్మల్గా మనం సైడ్ పాదం పైనే పెడుతున్నానండి. కొంతమందికి మిషన్కి పెద్ద మిషన్ పైన కూడా పైపింగ్ వేయడానికి ఛాన్సెస్ ఉంటుంది, కానీ నా దానికి మాత్రం మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి పాదం సెట్ చేసుకొని మాత్రమే చూపిస్తున్నా. మీరు ఇట్లా ఫాలో అయితే ఇట్లా ఫాలో అవ్వండి, లేదంటే మీరు మిషన్ అయితే ఎక్కడైతే తీసుకుంటారో మనకు అది పాదం సెట్ చేసుకోవడం కుదరదండి. ఒకవేళ మీకు సెట్ చేసుకోవడం వస్తే మట్టుకి పాదం సెట్ చేసుకొని సైడ్ పాదం కాకుండా నార్మల్ పాదం పైన కూడా మీరు పైపింగ్ వేసుకోవచ్చు. కాకపోతే అది మిషన్ల దగ్గర మిషన్ రిపేర్ కానీ చేయించుకునే దగ్గర మాత్రం ఖచ్చితంగా చేయించుకొని రండి, లేదంటే మీకు వస్తే ఓకే. నేను మాత్రం సైడ్ పాదం పెట్టినాను. ఇది సైడ్ పాదం ఇది ఒక్కటి మాత్రమే నాకు ఏంటంటే రైట్ సైడ్ పాదమే సెట్ అవుతుందండి మిషన్కి, లెఫ్ట్ సైడ్ సెట్ అవుతలేదు కాబట్టి నేను దాన్ని తీసుకోలేదు. ఎవరికి ఏ చేతి వాటము ఉంటుందో ఆ చేతి వాటం మీదకనే మీరు పైపింగ్ అనేది రెడీ చేసుకోండి. నీట్ ఫినిషింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎప్పటికప్పుడు ఖర్చులు అనేటివి తీసేయాలి, దారం పూసలు అనేటివి కట్ చేసుకోవాలి. చూడ్డానికి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. ఇది స్ట్రేట్ పాదం పెట్టిన తర్వాత మీదికైనా కుట్టేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. జారుడు క్లాత్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తూ వేసుకుంటూనే పోతుండాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్. మనము ఎంత దగ్గర నుంచి థ్రెడ్ దగ్గరికి పట్టుకుంటూ వేస్తామో అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. హ్యాండ్స్ అయిపోయింది లోడింగ్ పైపింగ్. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇప్పుడు ఆల్రెడీ మనం స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, నేను వీపట్టికి డాట్స్ అనేటివి కుట్టి పెట్టుకున్నాను చూడండి.
హ్యాండ్స్ దగ్గర ఏ రకంగా అయితే మనం సైడ్ పాదం మిన్నే పెట్టి స్టిచ్ వేసుకొచ్చినామో అదే విధంగా స్టిచ్ వేసుకొచ్చుకుంటూ వేసేస్తే సరిపోతుంది. సేమ్ యాజ్ టీజ్గా నెక్ కూడా అండి. నేనైతే దానికి వీపటికి ఏ విధంగా అయితే వేస్తున్నానో నెక్ కూడా సేమ్ మనం పాదం ఇంచు కుట్టుకు ఎంతైతే వదిలిపెట్టుకున్నామో అంత ఖర్చుకు వదిలిపెట్టుకుంటూ స్టిచ్ వేసుకొస్తే సరిపోతుంది. ఏది కానీ కొంచెం ఎక్కువ తీసుకున్నట్టయితే బెస్ట్ అండి. మళ్ళీ జాయింట్స్ పడేటట్టయితే కొందరికి జాయింట్స్ వేయొస్తుంది, కొందరికి వేయరాదు. ఇంకొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకున్నాం అనుకోండి, జాయింట్స్ అనేటివి పడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. వీపట్టి దగ్గర వేసినానండి. అయితే వీపట్టి దగ్గర, నెక్ దగ్గర హ్యాండ్స్ లోడింగ్ పైపింగ్ అయితే వేసినాం కదా, పైనుంచి కుట్టు అనేది నార్మల్ పాదం పెట్టిన తర్వాతనే వేస్తే పని ఫాస్ట్గా అవుతుంది. ఒకటి కుట్టు అనేది మంచిగా రెండు దగ్గరికి పట్టుకున్నట్టే ఫిట్టింగ్ మంచిగా కనిపిస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ అయితే ఇట్లాంటి టిప్స్ మీరు ఫాలో అయితేనే బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఏ రకంగా అయితే స్టిచ్ చేస్తున్నానో కొంచెం ఫాస్ట్ అవుతుందండి. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్ చేసిన అనమాట. నెక్స్ట్ దీన్ని చిన్న చిన్న కచ్చకలు అయితే పెట్టుకోవాలి. మనకు తిరిగేటప్పుడు ఏంటంటే మనకి ఎక్కడ పట్టేయకుండా ఉండడం కోసం లోపల చిన్నగా అక్కడక్కడ టాకాలు ఇస్తే మంచిగా తిరుగుతుంది. ఒకటి ఎక్కడ పట్టేయకుండా వెడల్పుగా రాకుండా ఉంటుందండి. పాదం అయితే సెట్ చేసిన, నార్మల్ పాదం పెట్టేసిన, ఆ లోపలికి ఖర్చు ఎంతవరకు అవుతుందో మన నార్మల్ బ్లౌజ్కి మనం నెక్ అయితే ఏ రకంగా వేస్తామో పైపింగ్ వేయకుండా ఆ రకంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేయాలి. లోపల ఉన్న ఖర్చు అయితే తీసేయాలండి. దాని తర్వాత నార్మల్గా పైనుంచి ఒక స్టిచ్ వేస్తే హెమ్మింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా నీట్గా కనిపిస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మీకు నేను చెప్పే వీడియోస్ కానీ, చూపించేటి కానీ, టిప్స్ కానీ, కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ మాకేందనంటే ఎక్కువ పుషప్ అని అయితే ఇస్తుందండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఫాలో అయితేనే మనకి టైలరింగ్లో ముందుకు వెళ్ళగలుగుతామండి. నీట్ ఫినిషింగ్ తీసుకురావడానికి ట్రై చేయాలి. వచ్చిన కస్టమర్ని పోగొట్టుకోకుండా మనం స్టిచ్చింగ్ చేసే పద్ధతిని కొన్ని కొన్ని మార్చుకుంటూ స్టిచ్చింగ్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, thank you మరి.